హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్లో పెట్టినట్టుగా అవునండి, కాకరకాయ నన్ను చంపబోయింది. కాకరకాయతో నేను చచ్చిపోతుంటి అంటే వినడానికి విడ్డూరంగానే ఉంది, కానీ ఇది నిజం అండి. ఏం జరిగిందంటే ఆ రోజు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారండి. ఆ రోజు ముందు రోజు టూ డేస్ బ్యాక్ చేసిన కాకరకాయ కర్రీ అండి అది. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని పప్పులో కానీ అట్లా ఏమో మళ్ళీ ఆ రోజు ఏం చేశానో మరి పప్పులో కా పప్పు మరి ఏమో గుర్తులేదు. ముందు చేసిన కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకున్నాను. వేసుకొని తిన్ తింటున్నాను అండి. ఆ రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం జరిగింది, ఎగ్జాక్ట్లీ మధ్యాహ్నం జరిగింది. మీకు మీతో ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ విషయం అందరూ జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో ఇది షేర్ చేస్ ఇది షేర్ చేసుకుంటున్నానండి మీతో. మీ మీరు ఇబ్బంది పడకుండా మీరు కూడా ముందు జాగ్రత్తతో ఉంటారని షేర్ చేసుకుంటున్నాను, అంతే, అంతకు మించి ఏం లేదు. మ్యాటర్ ఏంటంటే మధ్యాహ్నం ముందు చేసిన కాకరకాయ కర్రీ అన్నంలో వేసుకొని తింటున్నానండి. తింటున్నాను, సడన్గా మధ్యలో అన్నం తింటున్న మధ్యలో సడన్గా గొంతులో ఇరుక్కుందండి నాకు. గొంతులో ఇరుక్కునేసరికి అర్థమైపోయింది ఇది కాకరకాయ ఇత్తనం గొంతులో ఇరుక్కుందని. వాటర్ తాగాను వాటర్ తాగాను అస్సలు పోలేదు నాకు. ఏదన్నా చిన్నగా ఏదన్నా ఇరుక్కుంటే వాటర్ తాగితే వెళ్ళిపోతుంది కదా, అట్లా జరగలేదు నాకు అస్సలు. ఇంకా ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి, గొంతులో గొంతులో ఇరుక్కుపోయి ఇంకా పెయిన్, ఫుల్ పెయిన్ ఉంది అసలు. అది భరించ అది నరకం అండి అసలు, చెప్పలేను కూడా నేను. ఇప్పుడు కూడా కాకరకాయ అంటే నాకు వణుకొస్తుంది అసలు, చాలా భయం నాకు కాకరకాయని చూస్తే. అందుకే చాలా అందరూ ఇత్తనాలు అందులో ఉన్న ఇత్తనాలు తీసేసుకొని తినండి, కర్రీ చేసుకొని తినండి. ఏం జరిగిందంటే ఇంకా మొత్తం గొంతులో ఇరుక్కుంది, అర్థం కావట్లేదు నాకు. ఆ రోజు మా హస్బెండ్ కూడా లేరనమాట, డ్యూటీకి వెళ్ళారు. మధ్యాహ్నం జరిగింది ఈ విషయం, ఈ సన్ ఈ సిచ్యువేషన్ మధ్యాహ్నం జరిగిందనమాట. ఆ రోజు నేనేం చేశాను, ఎప్పుడైనా యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా, ఏదైనా ఇరుక్కుంటే అన్నము ముద్ద తినేస్తే వెళ్ళిపోతుందని, అట్లా ఒక అన్నము ముద్ద పెట్టుకొని మింగేసానండి. అయినా కూడా నో యూజ్ అసలు, చాలా పెయిన్ ఉంది, భరించలేకపోతున్నాను. ఇంకా ఊపిరి ఆడడంలో కూడా కొంచెం ఇబ్బంది అను ఉందన్నమాట. అని ఏం చేశాను, పోయి కక్కినా అనమాట. ఇట్లా ఏళ్ళు పెట్టుకొని మార్నింగ్ కక్కుతాం కదా, అలా వేళ్ళు పెట్టి ఇంకా కక్కేసిన మొత్తం. కక్కినా ఇట్టిట్ట గొంతులో నుంచి ఇట్టిట్ట అనుకుంటా వస్తే అవి ఇత్తనాలు అయితే పడినా ఇంత బ్లడ్ వచ్చింది, గొంతులోంచి వస్తూ ఉంది ఇంకా బ్లడ్, ఇంత ఇంత బ్లడ్ పడుతూనే ఉంది. ఇంకా ఇంకా ఇట్లా అంటున్నాను, ఎంగిలి మూస్తుంటే బ్లడ్ వస్తుంది. భయం వేసింది బాగా. మా హస్బెండ్ ఫోన్ చేసినాను, వచ్చారు ఇంటికి వచ్చారు. ఇంకా వాటర్ తాగాను. వాటర్ తాగిన కూడా పెయిన్ తగ్గలేదు, కానీ కుచ్చుకుంటున్న ఫీలింగ్ అయితే తగ్గింది. కానీ వాటర్ తాగుతున్నా, ముద్ద ఒక ముద్ద తింటున్నా, అన్నం తింటున్నా కూడా నరకం అసలు. అట్లా టూ డేస్ టూ డేస్ భరించినానండి. టూ డేస్ తర్వాత నేను మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళాలని తీసుకెళ్ళారు. హాస్పిటల్ తీసుకెళ్ళినాక డాక్టరు డాక్టరే చూసి నవ్వుతున్నాడండి, ఎట్లా ఇరికించుకున్నావు అమ్మ, ఎట్లా అసలు ఎవరన్నా చేప ముళ్ళు కానీ ఏదన్నా చికెన్ది ఇరుక్కుందంటే ఒక అర్థం ఉంది, కానీ కాకరకాయ ఇత్తనం ఇరుక్కోవడం ఏంటి అని ఆశ్చర్యంగా నవ్వుతున్నాడు అనమాట డాక్టర్ కూడా. ఈఎన్టీ డాక్టర్ కాడికి వెళ్ళాము. ఆ రోజు అసలు నరకం అండి. నేనైతే ఆ డాక్టర్ చూపించుకున్నాను. అది మై అది కెమెరా పెట్టి చూశాడు, లోపల గీసుకుపోయిందంట అది విత్తనం. నా డౌట్ ఏంటంటే విత్తనం అలానే ఇరుక్కుందేమో అని. అంటే పెయిన్ ఉంది, చాలా పెయిన్ ఉంది అన్నం తింటున్నా కూడా. ఇది జరిగినాక టూ డేస్కి వెళ్ళినాం అనమాట హాస్పిటల్కి. ముందే ఎందుకు వెళ్ళలేదంటే ఇంకా కక్కేసిన కదా ఇత్తనం వచ్చేసిందిలే, ఇంకా ఏం ఇబ్బంది ఉండదులే అన్నట్టు విన్నాను. కానీ టూ డేస్ అయినా తగ్గలేదు నాకు పెయిన్, చాలా పెయిన్ ఉంది గొంతులో. ఇంకా టూ డేస్ తర్వాత వెళ్ళాము హాస్పిటల్కి. ఇంకా అదే గొంతులో అది కెమెరా పెట్టి చూశాడు డాక్టర్, గీసుకుపోయిందమ్మా, ఇత్తనం అయితే నో ఇత్తనం ఉండే ఛాన్స్ అయితే లేదు, గీసుకుపోయింది గొంతులో అని ట్యాబ్లెట్స్ ఇచ్చాడు. ఒక సిరప్ ఇచ్చాడు, అది వేసుకున్నాను. ట్యాబ్లెట్లు వేసుకున్నాక తగ్గిందండి నాకు. ఇది జరిగింది. మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు, చెప్పాలనుకుంటున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని, ఎందుకంటే ఎవరికి జరగకూడదు ఇలా, ఎవరికన్నా ముసలోళ్ళకి జరిగితే అంతే. ఇంకా నేనంటే కొంచెం కక్కి సేవ్ సేవ్ అయ్యాను అనిపించింది నాకు ఆ రోజు, లేకపోతే ఏమైపోయేదాన్నో నాకు అర్థం కాలేదు. ఫుల్ ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి. అంటే చిన్నదానికి చిన్నదేం కాదు, మామూలుగా అంతా ఒళ్ళంతా చెమటలు పట్టేసరికి భయం అనిపించింది నాకు. ఆ గొంతులో ఇరుక్కునేసరికి చాలా భయం అనిపించిందండి. ఇది జరిగి వన్ ఇయర్ అవుతుందండి, వన్ ఇయర్ బ్యాక్ జరిగిందనమాట. అందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇత్తనాలు తీసేసుకొని కాకరకాయ కర్రీ చేసుకోండి. అది అది చెప్పానండి మీతో, మీరు జాగ్రత్త మీ జాగ్రత్త కోసం అని చెప్పాను. ఎవరికైనా యూజ్ అవుతుంది, నేను ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకు ఏమంటారు నేను ఫేస్ చేశాను, ఇంకెవరికి అలా జరగకూడదనే ఉద్దేశంతో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అది విషయం అన్నమాట. ఎందుకో నాకు ఇలా జరుగుతుందో ఏమో మరి, నాకే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు. అన్ని విచిత్ర విచిత్రాలన్నీ నాకే జరుగుతుంటాయి. అదే అండి మ్యాటరు. ఓకే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. నేను ఎక్స్పీరియన్స్ అయినటివి కానీ ఏదన్నా ఏదన్నా కానీ అన్నీ మీతో మీతో అయితే షేర్ చేసుకుంటాను. లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అందరూ మీ మీ వేలుకి ఏమైంది అక్క అంటున్నారు. ఈ వేలు ఈ వేలు వచ్చేసి అదే చెప్తున్నా, ఈ యాడ్ వల్ల నాకే జరుగుతాయని. చిన్నప్పుడు బోరింగ్ కొడతాం కదా, వాటర్ వస్తాయి. మా ఇంటికి ఎదురుగా బోరింగ్ ఉంటే ఆ బోరింగ్ కింద వేలు పెట్టాను అనమాట చిన్నప్పుడు. ఇలా బజ్జయిందనమాట. అది అంత ఘనకార్యం చేసినాం మేము చిన్నప్పుడు. మీ వేలుకి ఏమైందని అడిగారు కొందరు, అందుకు ఇట్లా చెప్తున్నాను అనమాట. అదే ఎక్కడ లేని వల్ల నాకే జరుగుతాయండి, అది సంగతి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.